Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడైతే రేణిగాయల సీజన్ అయితే వచ్చింది. ఇక్కడ చూడండి రేణిగాయలు ఎలా కాసినాయి ఈ చెట్టుకు. బాబా బా ఫ్రెండ్స్, చెట్టుకైతే రేణిగాయలు మాగి అట్టట్టున్నాయి. ఒక రాయితో కొట్టినామంటే అన్ని జల్లని రాలి కింద పడతాయి. చూడండి, ఒకసారి ఒక రాయి తీసుకున్నా కొట్టినామంటే చూడండి ఎన్ని రాలుతాయో. అయ్యో సుమారుగా రాలినాయి. ఈ పక్క కొడదాం, చెట్టు రాలినాయో. ఇక చూడండి ఫ్రెండ్స్, చెట్టు చాలా పెద్దది ఫ్రెండ్స్. చూడండి ఇదంతా పెద్దది, పెద్ద చెట్టు ఇది. ఎవరో ముందు వచ్చి అన్నీ ఏరుకున్నట్టున్నారు రేణిగాలు. సరే చూద్దాం, మనకి ఇన్ని దొరుకుతాయి కదా. అబ్బా ఇక్కడ చూడండి ఎన్ని రాళ్ళయో. వావ్, ఆహా ఇక్కడ చూడండి ఇంకా ఎన్ని రాళ్ళయో. యా అబ్బా అబ్బా బాగా మాగి ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ రేణిగాయలు ఈ సీజన్లో వచ్చే ఏ పండునైనా మనం మిస్ కానికూడదు. ఎందుకంటే ఈ రేణిగాయలు తినడం వల్ల మనకు జీర్ణశక్తికి బాగా మంచి ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే దీనిలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి రేణిగాయలు అనేది ఎప్పుడో సంవత్సరానికి వచ్చేది కాబట్టి మంచి రుచిగా టేస్టీగా ఉంటాయి, న్యాచురల్గా ఉండేది కాబట్టి. ఎందుకంటే దీనికి మందులు అలా ఏం వేయరు కదా, అందుకోసం న్యాచురల్ ఫ్రూట్ కాబట్టి మనమైతే మిస్ కానికూడదు ఈ పండ్లను. బా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎన్ని రాళ్ళయో, గుంపులు గుంపులుగా రాళ్ళాయి. ఏది ఏరుకోవాలో అర్థం కాలేదు నాకు. బాబా ఇట్లా ఏడుతుంటే నాకైతే నా చిన్నప్పటి జ్ఞాపకం వస్తుంది. నా చిన్నప్పుడు ఇంత మేమైతే ఆదివారం ఇటు మామూలుగా స్కూల్లో పోతే ఆదివారం మనకు సెలవు ఉంటుంది కదా, ఆ టైంలో మేము కవర్లు ఎత్తుకొని వంకకు పోతానేమో ఈ రేణిగాలు ఏరుకునేదానికి. అప్పుడు ఎక్కడ చూసినా వంకల్లో రేణిగాలే, చెట్లు ఎక్కువగా ఉండడం వల్ల ఎక్కువ రేణిగాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఉదయం పోతే మధ్యాహ్నం అన్నం టైంలో వచ్చి సుమారుగా ఏరుకొని వచ్చేవాళ్ళము. అదైతే నాకు ఇప్పుడు గుర్తొస్తుంది. అదే ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ ఇక్కడంతా చాలా ఉన్నాయి, ఇంకా అన్నీ ఏరుకుంటాను. ఇప్పుడైతే ఇవి ఏరినాను.
బాగున్నాయి ఫ్రెండ్స్. ఇద్దరం కూడా అట్నే నమ్మలొచ్చు, కానీ కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి పళ్ళు కొంచెం ఇబ్బంది అయితే విత్తనాలు ఊసేయండి, పర్లేదు. బాగా తీయగా పుల్లగా ఉన్నాయి ఫ్రెండ్స్, సూపర్గా ఉన్నాయి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాగే మీరు ఈ ఇయర్ రేణిగాలు తినింటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.